ఇవాళ ఉన్నటువంటి ధృతి, ఇవాళ ఉన్న పట్టుదల, ఇవాళ ఉన్న భక్తి జారిపోవచ్చు. అలా జారిపోకుండా ఉండాలి అంటే దానికి శ్రద్ధావాన్ తత్పరః, ఆలోచనలు తత్ వస్తువు అంటే ఆత్మ వస్తువు గురించి వెళ్ళాలి అంటే దానికి గురుకటాక్షం ఉండాలి. గురుకటాక్షం ఉంటే అన్యమైన వస్తువుల వైపు కాకుండా జారిపోకుండా దాన్నే పట్టుకుని మళ్ళీ పైకి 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 ఎక్కేటట్టు చేస్తారు. కిందకి జారడం, ఒకవేళ జారినా మళ్ళీ పట్టు దొరుకుతుంది, మళ్ళీ పైకి ఎక్కుతూ ఉంటాడు. ఎక్కడం ఎక్కడొక్కడ ఇంకా జారడం, జారడం అన్నది పూర్తిగా ఆగిపోతుంది. అయిపోయి ఇంకా పైకి ఎక్కడమే ఉంటుంది. ఆ పైకెక్కడం లక్ష్యాన్ని చేరిపోతాడు. అది ఎప్పుడు అంటే గురుపాదములయందు గురువాక్యమునందు ఉండవలసినటువంటి తిరుగులేని నమ్మకం. దానికి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ. అప్పుడు ఏమవుతుందంటే ఆ వస్తువు గురించి ఆలోచించడము చేత ఇంద్రియ నిగ్రహము కలుగుతోంది. సంయతేంద్రియ. దాని వలన జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం, దాని వలన బ్రహ్మజ్ఞానము కలుగుతోంది. ఆ బ్రహ్మజ్ఞానము కలిగిన వాడికి పరాం శాంతిం, ఇక చిక్కు చెదరడు. ఎందుకని? శాంతిని పాడు చేసేసేవి ఎప్పుడూ అల్లకల్లోలం చేస్తుండేవేవి అంటే రాగద్వేషాలు. రాగద్వేషాలు ఒక 10 నిమిషాలు నిలబడిపోయి అనుకోండి, అది పరమశాంతి. రాగమున్నా మనసు కదిలిపోతుంది. ఎందుకంటే నాకు ఎవరో అంటే ఇష్టం అనుకోండి, వాళ్ళని తలుచుకున్నప్పుడు మనసు కదిలిపోతుంది. వాళ్ళని చూసి ఎన్నాళ్ళయిందో, వాళ్ళతో మాట్లాడెన్నాళ్ళయిందో, వాళ్ళతో కూర్చుని ఎన్నాళ్ళయిందో, మనసు సంగమును చెంది కదిలిపోతుంది, ద్వేషము చేత కదిలిపోతుంది. రాగద్వేషములు పోయాయి అనుకోండి, అప్పుడు నిశ్చలత్వాన్ని పొందుతుంది. అది కదలడానికి అవకాశం లేదు. అది కదలకుండా నిలబడమే శాంతి. ఆ శాంతి చాలా గొప్ప శాంతి. అది శాశ్వతత్వాన్ని పొందుతుంది. పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. ఎప్పుడో వస్తుంది ఇది అనుకుంటున్నావేమో, అలా అనుకోకు. నువ్వు దీన్ని పొందగలవు, చాలా తొందరలో పొందగలవు. గీతాచార్యుడిచ్చినటువంటి అభయం అచిరేణ అధిగచ్చతి. దీనికి మూలం ఎక్కడుంది? గురుపాదముల యందుంది. అందుకే అష్టమానువాకంలో నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అంటారు. మయోభవే చ మయస్కరాయ చ. నేను చూడండి, నేను మీతో మాట్లాడుతున్నప్పుడు శంభు శంకర అని రెండు శబ్దాల గురించి చెప్పా. శంభు అంటే ఉత్పత్తి స్థానం, శంకర అంటే పంచిపెట్టడం, అందరికీ తీసుకొచ్చి ఇవ్వడం. అట్లాగే మయోభవేచ అంటే ఎక్కడ అసలు ఈ మోక్షస్థితి, ఈ బ్రహ్మజ్ఞానము కలుగుతోందో, ఎక్కడ అటువంటి తిరుగులేని ప్రశాంతత కలుగుతోందో దాని ఉత్పత్తి స్థానం మయోభవేచ. లోకంలో ఒక మాట అంటాడు, ఆయనకి ఏం తెలియట్లేదు, అందరి మధ్యలో ఉన్నాడు, కానీ ఆయనకి ఏమీ తెలియట్లేదు. ఎందుకు తెలియట్లేదంటే ఆయన ఏదో ఒకే విషయం మీద దృష్టి పెట్టుకుని ఉండిపోయాడు. ఇప్పుడు ఉపన్యాసం వింటున్నారు ఎవరో, ఉపన్యాసం వింటుండగా అకస్మాత్తుగా ఓ కప్ప ఒకటి ఎక్కడి నుంచో వచ్చి ఆ కుర్చీల మధ్యలోకి వెళ్ళింది. నలుగురు కదిలిపోయారు, ఏ కప్ప వచ్చింది కప్ప వచ్చిందని. ఒక ఆయన కప్ప వచ్చిందని తెలీదు, కప్ప దూకుతోందని తెలీదు, కప్ప తన మీదకే ఎక్కింది, కప్పని తన మీద దులుపుతున్నారని తెలియదు. ఎందుకని? తన్మయుడై ఉన్నాడు, తన్మయత్వం పొందాడంటారు. అంటే దాని యందు రమిస్తున్నాడు. దాని యందు రమిస్తూ ఉండడమే దీని యందు విస్మృతికి కారణమైపోయింది. ఇది విస్మృతిని పొందింది. దాని యందు రమిస్తున్నాడు. దేని యందు రమిస్తున్నాడు? ఆత్మ యందు రమిస్తున్నాడు బ్రహ్మజ్ఞానము చేత. అప్పుడు కలిగిన పరమశాంతి ఉందే, అప్పుడు కలిగిన శాశ్వతత్వం ఉన్నదే, అప్పుడు ఈ శరీర భ్రాంతి లేదు ఇంకా. అటువంటి సుఖమునకు ఉత్పత్తి స్థానమేదో అది మయోభవేచ. దాన్ని పంచి పెడితే మయస్కరాయచ. పంచి పెట్టేవాడు ఒకడు ఉన్నాడు, వాడు పంచి పెడతాడు. ఎప్పుడు? నీకు ఆయన యందు భక్తి ఉంటే, ఆయన పంచి పెడతారన్న నమ్మకం నీకుంటే, పంచిపెట్టదగిన వస్తువు ఆయన దగ్గర ఉందని నువ్వు అనుకుంటే, అసలు మనుష్య జన్మలో నువ్వంటూ పొందవలసింది ఏదైనా ఉంటే అదొక్కటే. అది కాక ఎన్ని పొందినా నీ శరీరము పడిపోయినప్పుడు ఇక వాటితో సంబంధం పోతుంది. ఎన్ని పొందండి, భార్య ఉంది, కొడుకున్నాడు, కోడలుంది, కూతురుంది, అల్లుడున్నాడు, కొడుకు వైపు మనవలున్నారు, కూతురు వైపు మనవలున్నారు, బోలెడంతమంది శిష్యులున్నారు, కోటాను కోట్ల మంది అభిమానులున్నారు, ఎందరో అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఆయన ఊపిరాగిపోయింది, ఆయనకి వీళ్ళకి సంబంధం ఏం లేదు. ఇంకా ఆ శరీరం ఇక పలకదు, అయిపోయింది, దానికి ప్రతిస్పందన లేదు, అది పంచభూతముల యందు కలిసిపోతుంది.